ఆ రోజు తెలంగాణ రావడానికి కారణం. తెలంగాణలో ఇవాళ తెలంగాణ బీజేపీ ఉన్నదన్నా, తెలంగాణ కాంగ్రెస్ ఉందన్నా, తెలంగాణలో బీఆర్ఎస్ ఉందన్న gaddar లాంటి వాళ్ళ వల్లనే. సరే, ఆయనను బీజేపీ వాళ్ళని చంపిండా, కాంగ్రెస్ వాళ్ళని చంపిండా, లేకపోతే ఇంకొకళ్ళని చంపిండా, ఇంకొకళ్ళని చంపిండా పక్కన పెడితే కనుక ఇవాళ తెలంగాణలో తెలంగాణ ఏర్పడడానికి gaddar పాత్ర ప్రముఖమైనది, దాన్ని తగ్గించలేం. సో అటువంటి వాళ్ళకు రావాల్సింది. ఇక మా ఇక బీజేపీ కార్యకర్తలను చంపిండు కాబట్టి పద్మ పురస్కారాలు రావు అని అంటే ఈ కష్టం. చేసిన మంచి కూడా ఉంది కదా, చేసిన చెడే మీరు గుర్తుపెట్టుకుంటా ఉన్నారు. అంటే ఒక వ్యక్తి చేసిన మంచిని మీరు గుర్తుపెట్టుకోకుండా చెడును మాత్రమే గుర్తుపెట్టుకొని అలా ఇటువంటి ఉన్నతమైనటువంటి పురస్కారాలు దక్కకుండా రాకుండా చేస్తూ ఉన్నారు ఈ దళిత సామాజిక వర్గానికి సంబంధించి చూసుకుంటే. అంటే ఇప్పుడు కేవలం ఈ ఇప్పుడు ఏదైనా ఉన్నత సామాజిక వర్గంలో కనుక gaddar gaddar లాంటి వాళ్ళు పుట్టి ఉంటే కోట్ల కొద్ది రూపాయలు సంపాదించి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేకుండే. ఇవాళ కేవలం దళిత సామాజిక వర్గంలో పుట్టిండు కాబట్టి ఇటువంటి పురస్కారాలు కూడా రాకుండా చేస్తూ ఉన్నారు. దయచేసి ఇది తప్పు. మీరు కేంద్ర సహాయ మంత్రిగా ఉన్నారు bandi sanjay గారు, ఇటువంటి వ్యాఖ్యలు చేయడం తప్పు. అయినప్పటికీ కూడా ఎందుకు అనంటే ఓన్లీ బీజేపీ వాళ్ళని చంపిండు, కాంగ్రెస్ వాళ్ళని చంపిండు, ఇటువంటి వ్యాఖ్యలు కాదు మీరు చేయవలసింది. ఏంటి అంటే తెలంగాణకు ఆయన కృషి ఉన్నది, ఆయన జీవితం మొత్తం అంకితం చేసేసిండు తెలంగాణకు, తెలంగాణ సమాజానికి అంకితం చేసిండు. తెలంగాణలో ఉన్నటువంటి అంశాల మీద తెలంగాణ రావాలని కొట్లాడిండు, తెలంగాణ కోసం పాటలు పాడిండు, పోలీసు వాళ్ళ మీద పాటలు పాడిండు. అటు ఛత్తీస్గఢ్, ఇటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ఇటువంటి రాష్ట్రాలలో ఆయన ప్రభావితం చేయగలిగిండు. సో ఒకప్పుడు అంటే ఇవాళ రేపు నక్సలేట్లు లేక లేకపోతే వీళ్ళు లేక కొంచెం ఇబ్బంది పడుతున్నప్పటికీ కూడా, ఇబ్బంది ఏంటంటే ఒకప్పుడేమో వాళ్ళు వస్తున్నారు అని అంటేనేమో వాళ్ళు ఊర్లలోకి వస్తున్నారు, వాళ్ళు ఇది చేస్తున్నారు అది చేస్తున్నారు అంటే రాజకీయ నాయకులకు భయం ఉంటుండే భయం ఉంటుండే. ఇప్పుడు ఏం లేదన్నా కూడా వాళ్ళ మీద ముద్ర వేసి వాళ్ళను నక్సలేట్, అర్బన్ నక్సలేట్ అని చెప్పేసి వాళ్ళని జైల్లో పెట్టేసి ఇలా ఒక బూచిగా చూపించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దయచేసి అటువంటి పద్ధతిని మానుకొని నిజంగా అర్హుడే కాబట్టి తెలంగాణ రావడానికి తెలంగాణ బీజేపీ ఉన్నది, తెలంగాణ కాంగ్రెస్ ఉన్నది, తెలంగాణలో బీఆర్ఎస్ ఉన్నది అని అన్నదానికి కారణం gaddar లాంటి వాళ్ళు చేసినటువంటి కృషే కాబట్టి ఇవాళ దాన్ని అనుసరించి దాన్ని బేస్ చేసుకొని ఖచ్చితంగా పద్మ పురస్కారాలు రావాల్సినటువంటి అవసరం అయితే gaddar కుటుంబానికి కావచ్చు, gaddar కావచ్చు ఖచ్చితంగా ఉన్నది. దాన్ని మీరు ఎవరు కాదనలేరు. దయచేసి ఇటువంటి వాగ్వాదాలకు పోయి మీ మీకు వ్యక్తిగత అభిప్రాయాలు చెప్తూ దయచేసి ఇబ్బంది పెట్టేటటువంటి ప్రయత్నాలు చేయకండి సమాజాన్ని.